ఒళ్ళమ్ముకుని వ్యభిచారులా బతకడానికి మీకు సిగ్గు కాలేదు? ఎందరో ఆడవాళ్లు కష్టపడి పాచి పని నుండి పాకి పని వరకు, కూలి పని నుండి కూరగాయలమ్మే వరకు ఎంతో కష్టపడి పనిచేసి పరువుగా బతుకుతున్నారు. ఈ గడ్డపై పుట్టిన ప్రతి ఆడది ప్రాణం కంటే శీలం ప్రధానంగా జీవిస్తుంది. ఆ గౌరవాన్ని మీలాంటి వాళ్లు మంటగలుపుతున్నారు. కానిస్టేబుల్స్,
వాసిని దుప్పదగా నువ్వు అంటే
ఏంటి, నేను అక్కడ కొంప మునిగి ఏడుస్తుంటే ఇక్కడ అమ్మాయితో కొలుకుతున్నారా?
ఏ నీకు కూడా సరదాగా ఉందా? దా దా దా.
చాలండి మీ వేళాకోళం. నా మేనరికాన్ని కాదని మీతో కన్నరికం చేయించుకున్నాను. అప్పటి నుంచి నేను మిమ్మల్నే నమ్ముకున్నాను.
నేను మాత్రం నీకేం తక్కువ చేశానే? పాడికొండలాంటి వ్యాపారం పెట్టించాగా నీ చేత. అది సరేగానే అసలు ఇప్పుడు ఏం జరిగింది పద్మ?
కంపెనీలో రైడ్ అయింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాయించేసి బేరాన్ని పనికి రాకుండా చేసిందా ఏసీపీ.
అట్నా నువ్వు ఈ ఎమ్మెల్యే ఏకలింగం తాలూకని చెప్పావా?
ఆ ఏకలా తీసేసింది.
తీసేసిందా? ఏంది నన్ను? దాని అంతు తేల్చేస్తాను.
ఏంటి నువ్వు తేల్చేది? అది చిలక కాదు, శివంగి.
ఇదిగో నామినేషన్ వేసి ఓట్ల బెగ్గింగ్ దగ్గర నుంచి బ్యాలెట్ పేపర్ రిగ్గింగ్ వరకు చక్రం తిప్పి అడ్డదారిలో అండాలు ఎక్కినోడిని ఆఫ్రాలో ఆడేసి నాకు ఒక లెక్క.
ఆ కత్తెక్కినంత తేలిక కాదు అది, నీ వల్ల కాదు గాని ఆ ఆనందరాజు గారి దగ్గరికి వెళ్ళొత్తాను.
ఇదిగో ఇదిగో ఈ చిన్నదానికి ఆయన దాకా ఎందుకు చెప్పు? ఈ నియోజకవర్గానికే నిప్పులంటే నేను లేను. ఆ ఆడ ఏసీపీ అంతు చూస్తా, దాన్ని సస్పెండ్ చేపిస్తా, దాన్ని ఉద్యోగంలోంచి పీకి పారేయిస్తా. నీ కంపెనీకి కొంచెం డోకా ఏం లేదు పద్మ, నువ్వు ధైర్యంగా ఉండు. ఆ ఈ మీటింగ్ సంగతి మళ్ళీ వచ్చి చూసుకుంటా, చించేస్తా, చెండాడతా. ఓయ్ కమిషనరా,
ఓ ఎమ్మెల్యే గారా, నమస్కారం, రండి.
ఈ మర్యాదలకేంగానే ఎక్కడ ఎక్కడయ్యేదయ్యా? నడి రోడ్డు మీద మడ్డలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పట్ట పగలు పది మంది మధ్య మానభంగాలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పబ్లిక్ గా బ్యాంకుల్ని దోసుకున్న వాళ్ళని వదిలేస్తున్నారు, అమ్మాయిల చేత పచ్చిగా వ్యభిచారం చేయిస్తూ వ్యాపారం చేసుకుంటూ వాళ్ళని వదిలేస్తున్నారు. అట్లాంటిది ప్రజా వర్కర్స్ని, సోషల్ వర్కర్స్ని, ప్రజా సేవకుల్ని వాళ్ళపై అరెస్ట్ చేస్తారా? ఏందయ్యా ఇదే? అసలు ఇదేనా మీరు చేస్తున్న పోలీస్ డ్యూటీ అని అడుగుతున్నాను.
అరే మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారండి?
ఇంకెవరయ్యా కొత్తగా వచ్చిందంటగా ఆడ ఏసీపీ.
A C P ఝాన్సీయా? She very good sincere officer అండి.
ఆ ఎర్రి గుడ్డు సిన్సియర్ ఆఫీసర్నే నా ముందరకు వచ్చి సమాధానం చెప్పాను. రమ్మనిటా పిలు.
Yes sir.
A C P Jhansi పిలు.
Okay sir. ఈ కొత్త వాళ్ళందరూ ఇంతే, నెత్తి మీదకు టోపీ రాగానే ఓ దేశానికి రాజు అయిపోయామనుకుంటారు.
Sir please please sir sir please sir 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 please please cool down sir.
ఏందయ్యా ఏంది అసలు, ఎవరు ఏ తాలూకు మనిషి అని తెలుసుకో.
Good morning sir.
ఆ మీకు గుడ్ మార్నింగ్లే, మాకే బ్యాడ్ మార్నింగ్లే ఇక్కడ.
What happened sir?
ఓయ్, ఆడ ఏసీపీ MLA ఏకలింగా నేడు మాట్లాడుతుంటే లెక్క చదవలేదు నీకు? తిరుగుటా నాతో మాట్లాడు. ఏది నువ్వు చేసిన పనే? ప్రజాసేవకురాలు పద్మగారింటికి వెళ్ళి నానా రభస చేసి ఆమె పరువు బజారు పడేస్తావా? ఒక పతివ్రతని పది మంది ముందు తలదించుకునేట్టు చేస్తావా? ఎవరుకుంటావు నువ్వు? ఓయ్, ఇంకా చూస్తావిందా ఈ కమిషనర్? సస్పెండ్ చేసి అవతల పారేయ్.
What happen? What is this Jhansi?
అది కాదు సార్.
ఇంకా మీ మీటింగ్లు వింటానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. వెంటనే దీన్ని సస్పెండ్ చేసి పారేవయ్యా. సస్పెండ్ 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 చేసి.
అమ్మ ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తానుగా నేను చెప్తానుగా ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తానుగా.
అది నాకు కావాల్సింది అది.
పెద్దవాడితో మనకెందుకమ్మా, సారీ చెప్పేయి చెప్పేయి సారీ చెప్పేయమ్మా.
సార్
ఇది ఇది తప్పు చేసేటప్పుడేమో ఓ రెచ్చిపోయి చేసేయటం, అదేమైనా అడిగితే చాటుకు పిలిచి కాళ్ళు పట్టుకోవటం. తొందరగా పదా, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది. ఆ తొందరగా రా, మీటింగు మీటింగు టైం అయిపోతుంది నాకు, రా. ఆ తొందరగా రా. ఏందో చెప్పు, నాకు టైం లేదు, అవతల పార్టీ మీటింగ్ ఉంది నాకు. ఏంటి నన్ను నన్ను కొడతావేంటి? అమ్మా, నాకు మీటింగ్ టైం అవుతుంది.
చూడు MLA, కమిషనర్కి మరోసారి నా మీద కంప్లైంట్ ఇస్తే నాకు నాలుగు రోజులు సస్పెండే, కానీ ఐదో రోజు పగులుతుంది నీ బ్యాండ్.
ఇప్పటికి ట్రీట్మెంట్ అంతా అయిపోయి ఉంటుంది, ఏ పర్వాలేదు, నేను చూసుకుంటా.
ఏమి సిన్సియారిటీ, నాలాంటి పెద్దలంటే ఎంత గౌరవం, అసలు ఎంత మంచి ఆఫీసరు, అసలు పవర్ అంటే అది. ఇదిగోనయ్యా కమిషనరు, ఇట్లాంటి సిన్సియర్ ఆఫీసర్ ఒక్కడుంటే చాలు మన రాష్ట్రానికే, ఆహా కాదు కాదు మొత్తం మన దేశానికే గర్వకారణం అయ్యా.
MLA గారు మీరు కూర్చోండి.
ఆహా కాదులే, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది, నేను వస్తాను.
అలాగే. ఏమిటో ఈ రాజకీయ నాయకులు క్షణక్షణానికి మారిపోతుంటారు.
అమ్మయ్యా, ఒక్క దెబ్బకి నక్షత్రాలు కనిపించినాయి. అమ్మో, ఇది ఆడదు కాదురా నాయనా, అగ్గి పిడుగు.
Good morning.
అమ్మో, మళ్ళీ ఇంకో ఆడ పోలీసా? నీ గుడ్డు వద్దు, మార్నింగ్ వద్దు, నన్ను వదిలే తల్లి, నేను పోతాను.
ఏమైంది సార్?
ఏమీ కాలేదు తల్లి, అంత బ్రహ్మాండంగా ఉంది. నాకు అవతల అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను పోవాలా.
ఏంటి సానుభూత?
మేడం,
నీకు యూనిఫామ్ ఇచ్చింది ఇలాంటి క్రిమినల్స్ కి సానుభూతి చూపించడానికి కాదు, డ్యూటీ చేయడానికి. Be careful.